హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
బాగున్నారా ఫ్రెండ్స్? మేము ఈరోజు చల్లచల్లగా వాతావరణం చల్లగా ఉంటే
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
వేడివేడిగా హోటల్ స్టైల్లో చికెన్ పకోడీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఎలా తయారు చేయాలో చూసేద్దాం
వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా.
ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్.
అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా.
పావు కేజీ చికెన్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి తగినంత.
ఈ జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అలా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చికెన్ పకోడీ హోటల్ స్టైల్లో సూపర్గా ఉంటుంది.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
అప్పుడప్పుడు బోర్ కొట్టినప్పుడు ఇలా చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. మీరు ఏం మీరేం చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ వేసి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులాది తెగ రుచి.
ఇవన్నీ కలుపుకోవాలి. బాగా కలిపినాక
ఆత్రేయపురము పూతరేకు అతిథిలాది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు. ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు. కమ్మన్గా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నెలపర జన్మమే.
మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక ఒక నిమ్మకాయ తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఆ ఈ లోకమే ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
నిమ్మకాయని రెండు ముక్కలు చేసి రెండు అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకొని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత క పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. అలా కాగుతున్న నూనెలో మనం ముందుగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ ముక్కలు బయటికి తీసి ఆ వేడివేడి నూనెలో వేయాలి ఫ్రెండ్స్. పొయ్యి హై హై ఫ్లేవర్లో కా హై ఫ్లేమ్గా ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
వైశాఖమాసన ఉడుకులోన కొబ్బరినే తగుగడగడ. శ్రావణ మాసన ముసురులోన కరబుంది తిను కరకర.
అప్పుడు బాగా అంటే మాడకుండా బాగా క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్.
వీధుల్లో ఆలు బజ్జి ఆహా ఎంతో రుచి. గుమ్మంలో గోలీ సోడా ఓహో ఎంతో రుచి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మా వీడియోలు చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్.
అంగట్లో పానీపూరి అబ్బబ్బో ఎంతో రుచి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పొరుగింట్లో పుల్లా కూర అన్నిట్లో ఇంకా రుచి.
Bye friends.
రుచులతో అభిరుచులు కలుపుతూ మనసునే మధువనిగా మలచర జన్మమే రుచి చూడడానికి దొరికెరా దొరికెరా దొరికెరా.
నీ
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వేడి వెడనల్లో.